మనం తక్కువ ధరతోనే ఎక్కువ బంగారాన్ని సొంతం చేసుకోవాలనుకున్నా, లేదా పది గ్రాముల బంగారం ఓ ఇరవై ఐదు వేలకో ముప్పై వేలకో వచ్చేసిన ఎగ్గిరికి అంతేస్తాం కదా. ఎందుకంటే దగ్గర దగ్గర పది గ్రాముల ప్యూర్ గోల్డ్ లక్ష దాకా ఉందన్నమాట. సో అట్లాంటి పరిస్థితిలో మనకు ఇరవై ఐదు వేలు ముప్పై వేలకి పది గ్రాముల బంగారం వస్తుందంటే తిరిగి చూడకుండా కొనేసుకుంటాం కదా. సో మనం ఆ బంగారం కొనేందుకు ఎక్కడెక్కడ అవైలబిలిటీ ఉంది, తర్వాత ఆ బంగారం కథ ఏంది, కమా మిస్ ఏంది, మనం ఆ బంగారం కొనడం వల్ల లాభపడతామా నష్టపోతామా, అసలు ఇట్లాంటి బంగారం మనకి అవైలబిలిటీ ఉందా, ఏమన్నా మోసాలు ఏమైనా అంటే పక్కా కాదండి. మన సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే త్రూఅవుట్ మన ఇండియా మొత్తం అప్రూవల్ అయినటువంటి హాల్ మార్క్ లోగోతో ముద్రించినటువంటి తక్కువ ధరకు వచ్చేటువంటి బంగారం గురించి ఇవాళ మీతో నేను షేర్ చేస్తాను. అందుకంటే ముందు చిన్న మాట, నా పేరు Purnima, welcome to Pg takes channel. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ నా ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసి వీడియోని అయితే కంటిన్యూ చేయండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో ఇప్పుడు బాగా బాగా టాక్, ఏ ఛానల్ చూసినా ఎక్కడ చూసినా ఎవరిని అడిగినా కూడా తక్కువ ధరకి బంగారము, అదేనండి పది గ్రాముల బంగారం. ఈరోజు మనకి pure one gram gold twenty two carats వచ్చి తొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయలు ఉంది. అట్లాంటిది ఇరవై ఐదు ముప్పై వేలకి పది గ్రాముల బంగారం అంటే నమ్ముతామా? కానీ పక్కా నిజమండి. సో వాటి డీటెయిల్స్ అంతా నేను చెప్తాను అన్నాను కదా. ఇంకా ఈ బంగారం ఎక్కడ దొరుకుద్ది, ఎవరెవరు దీన్ని కొనుక్కోవచ్చు, దీనివల్ల ఎవరికి లాభం, ఎంత నష్టం, ఈ బంగారాన్ని మనము ఎలా సొంతం చేసుకోవాలా, ఈ బంగారంతో మనం ఆభరణాలు చేయించేసుకోవచ్చా అని పెద్ద పెద్ద డౌట్లు అయితే వచ్చేస్తుంటాయి కదా. వాటిని క్లియర్గా అయితే ఇవాళ వివరించేస్తాను. సో బిఫోర్ that మనం కొనేటువంటి తక్కువ ధర బంగారం ఏంటి అంటే స్వచ్ఛమైన నైన్ క్యారెట్స్ గోల్డ్ అనమాట. అదేంటి నైన్ క్యారెట్స్ గోల్డ్ ఏంటి అంటే మన గ్యారె మన యొక్క గోల్డ్ వచ్చి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్, అవునా కదా. మనం ప్యూర్ గోల్డ్ అని మనం అనుకునేది వచ్చి twenty four carats gold, ninety nine point nine nine percent, అదే ట్రిపుల్ నైన్ గోల్డ్. మనం ఆభరణాలుగా వాడుకునేది వచ్చి ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ అనమాట. అది నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ అయితే ఉంటుంది. మనం ఇక్కడ మాట్లాడుకునేటువంటి బంగారం వచ్చి నైన్ క్యారెట్స్. మనము ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఇనుండాము, ట్వంటీ టూ క్యారెట్స్ ఇనుండాము, eighteen carats, even twenty two by twenty కానీ చూస్తున్నాం కదా, మన జ్యువెలరీస్లో ఉంటుంది, ఒకసారి చూసుకోండి. ఇంకా ఫోర్టీన్ క్యారెట్స్ గురించి కూడా మనకు తెలుసు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆమోదించబడినటువంటి ఇంకొక గోల్డ్ ఏంటంటే నైన్ క్యారెట్స్ గోల్డ్. ఈ నైన్ క్యారెట్స్ గోల్డ్లో గోల్డ్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారా?
Thirty seven point five percent gold ఉంటే sixty two point five percent ఇతర లోహాలు ఉంటాయి. అవి ఇతర లోహాలు ఏమైందని డౌట్ ఉండొచ్చు కదా. వెండి కావచ్చు, కాడ్మియం కావచ్చు, రాగి కావచ్చు, ఇట్లాంటి లోహాలు బంగారంతో కలిపి మనకైతే బంగారు ఆభరణాలుగా తయారు చేయబడుతున్నటువంటి స్వచ్ఛమైన నైన్ క్యారెట్స్ గోల్డ్ వచ్చి ఇప్పుడు ఉన్నటువంటి గోల్డ్ ప్రైస్తో కంపేర్ చేస్తే పది గ్రాములు అరౌండ్ ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు వేల లోపల, అంటే రో ధర పెరిగింది కాబట్టి ముప్పై ముప్పై ఐదు వేలు లేదా ముప్పై ఎనిమిది వేల లోపల విత్ జిఎస్టీతో కలిపి మనకైతే వచ్చేస్తుంది. ఒకప్పట్లో మనము తక్కువ క్యారెట్స్ ఉన్నటువంటి గోల్డ్ తీసుకున్నాము అంటే తిరిగి సేల్ చేసేటప్పుడు మీ గోల్డ్ షాప్లో, అంటే షాప్ షాప్కి వేరియేషన్ ఉండేది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తాను. మేము ఒక షాప్లో రెగ్యులర్గా కొనేవాళ్ళం అనమాట. ఇంకొక షాప్ అలవాటైనాక ఈ షాప్లో కొనేటువంటి పాద అంటే కమ్మలు అట్లాంటివి విరిగినా కానీ ఉంగరాలు విరిగినా మార్చుకుంటాం కదా. అలా వెళ్ళి ఇంకో షాప్లో ఇచ్చినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఇది తెల్ల బంగారము, దీంట్లో క్యా అంటే క్యారెట్స్ లేదు, క్వాలిటీ లేదని మాట్లాడేటోళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే గోల్డ్ ప్యూరిటీని పట్టించి మనకి హాల్ మార్క్ లోగో అనేది వేస్తున్నారు. సెంట్రల్ బిఐఎస్ హాల్ మార్క్ అంటారు కదా, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేసేటువంటి ఈ యొక్క లోగోలు తెచ్చిన తర్వాత నువ్వు ఎంత అంటే నీ యొక్క గోల్డ్ ఆభరణాలు ఎంత ప్యూరిటీ ఉందో ఆ ప్యూరిటీని దాని మీద ముద్రించి దానికి లోగో అనేది వేయడం జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు మనం తీసుకునేటువంటి ఈ నైన్ క్యారెట్స్ గోల్డ్ కూడా B I S hallmark nine carats gold అని ముద్రించి అయితే మనకి షాపుల్లో సేల్ చేయడం జరుగుద్ది. సో ఇన్ కేస్ మనకు నచ్చి నైన్ క్యారెట్స్ గోల్డ్ తీసుకున్నాము అనుకోండి, మనము వాడుకోగా return చేసినప్పుడు కూడా ఆ గోల్డ్ క్యారెట్స్ ఎంత ఉందో దాన్ని పట్టించి ఆ యొక్క ప్యూరిటీ లోగోని పట్టించి మనకైతే అమౌంట్ return వస్తుంది. సో ఇది ఎందుకోసం తీసుకొచ్చారంటే స్వచ్ఛమైన బంగారం ధరలు బాగా పెరిగిపోతున్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళైనా లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళైనా బంగారం తప్ప ఇతర లోహాల వైపు అట్రాక్ట్ అవుతున్నారు. అంటే సిల్వర్ జ్యువెలరీస్ అని, వన్ గ్రామ్ గోల్డ్ అని ఇట్లాంటి వాటికి చాలా అంటే వేలు లక్షలు పోసే వాళ్ళు కూడా ఉన్నారని నేను పర్సనల్గా కూడా చూసాను అనమాట. One gram gold jewellery set ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై ఐదు, ముప్పై వేలు లక్ష రూపాయలు కూడా ఉంది. కానీ మనం తిరిగి దాన్ని ఏమైనా రీసేల్ చేసుకోగలుగుతామా? దానివల్ల మనకి ఏమన్నా profit ఉందా? ఒకసారి వాడి రెండు మూడు సార్లు వాడతాం, కలర్ షేడ్ అవటము లేదంటే అదేదో పోవడము, వాడి పడేయటం తప్ప దానివల్ల ఏ విధమైన యూజ్ లేదు. కానీ నైన్ క్యారెట్స్ గోల్డ్ని కనుక మనం కొన్నాము అనుకోండి, మనం ఎంత వాడుకున్నా ఎంత రఫ్గా వాడుకున్నా ఆ యొక్క గోల్డ్ ఎప్పుడైతే ప్యూరిటీ తగ్గిందో, అంటే గోల్డ్ తగ్గిందో, ఇతర లోహాలు పెరిగాయో ఆ యొక్క ఆభరణం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. అంటే డ్యామేజ్ అయ్యేదానికి కూడా ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. సో నైన్ క్యారెట్స్లో ఉండేటువంటి ప్లస్ పాయింట్స్ ఏందిరా అంటే మనకి ఎప్పుడైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి హాల్ మార్క్ లోగో ముద్రించిస్తుందో ఆ కొనేటువంటి బంగారము అందులో ఎంత స్వచ్ఛత ఉందో ఆ యొక్క వాల్యూ మార్కెట్ ధరతో పాటు పెరుగుతూనే పోతుంది. సో మనం ఎంత వాల్యూ గోల్డ్ ఉందో ఆ వాల్యూ ప్రకారమే మనం పెట్టి కొనుక్కుంటాం అనమాట. అంటే ఇప్పుడు ప్రజెంట్ వచ్చి మనకి గోల్డ్ ప్రైజెస్ ఆన్లైన్లో చూసినా కానీ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కాస్ట్ ఇంత ఉంది, ట్వంటీ టూ క్యారెట్స్ కాస్ట్ ఇంత ఉంది, ఎయిటీన్ క్యారెట్స్ ఇంత ఉంది, ఫోర్టీన్ క్యారెట్స్ ఇంత ఉందని రేట్ చెప్తున్నాం కదా. అలాగే నైన్ క్యారెట్స్ గోల్డ్ కూడా ఇంత ఉందని నేను ఫ్యూచర్లో చెప్తా. లేదు ట్వంటీ ఫోర్ బై ఆ నైన్ని మనం డివైడ్ చేసుకున్నా కూడా నైన్ క్యారెట్స్ గోల్డ్ ప్రైస్ అయితే వచ్చేస్తుంది. దానికి యాజ్ యూజువల్గా త్రీ పర్సెంట్ జిఎస్టీ యాడ్ చేసుకొని ఇంకా ఆభరణం తయారీకి మేకింగ్ ఛార్జెస్ లాంటివి యాడ్ చేసుకొని మనం ఆభరణాలు అయితే తీసుకోవచ్చు అనమాట. మోస్ట్ ప్రాబబ్లీ ఈ యొక్క నైన్ క్యారెట్స్ గోల్డ్ అనేది రింగ్స్కి కానీ, ఇయర్ రింగ్స్కి కానీ, నెక్స్ట్ వచ్చి బ్యాంగిల్స్కి కానీ, మనకి కొన్ని రకాల నెక్లెసెస్ అంటే స్ట్రాంగ్గా ఉండాలా, లైట్ వెయిట్లో ఉండాలన్నా కానీ, లేదంటే లుక్ వైజ్ బాగా హెవీ జ్యువెలరీస్ వడ్డాణాలను కొనాలన్నా కూడా ఇట్లాంటి వాటితో తక్కువ ధరలోని హెవీ హెవీ జ్యువెలరీస్ కూడా చేయించుకోవచ్చు. కాకపోతే ఒక డౌట్ అయితే ఉంటుందన్నమాట. మనము బంగారం స్వచ్ఛంగా ఉంటే అది మెల్లమెల్ల మెరుస్తూ పచ్చగా ఉంటుంది, కానీ ఇతర లోహాలు పెరిగే కొంది దాని కలర్ ఎలా ఉంటుంది అనేది అందరికీ డౌట్ అనమాట. ఇంకా మార్కెట్లోకి వచ్చిన తర్వాత అయితే చూడాలా. కాకపోతే టాటా వాళ్ళు ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ అనేసి పక్కాగా eighteen carats, fourteen carats gold and diamond జ్యువెలరీసే outlets పెట్టి షాప్స్లో సేల్ చేస్తున్నారు. ఈ నైన్ క్యారెట్స్ కూడా ఈ యొక్క షాప్స్ వాళ్ళు పెట్టి సేల్ చేయటం జరిగిన తర్వాత దాని యొక్క ఆ నైన్ క్యారెట్ ప్యూరిటీతో ఆ యొక్క క్యారెట్ యొక్క ప్యూరిటీని పట్టించి గోల్డ్ కలర్ అనేది మారుతూ ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. అంటే దాంట్లో రాగి కలిపితే దాని షేడ్స్ ఉండొచ్చు, వెండి కలిపితే కొంచెం తెల్లగా ఉండడం కానీ, ఇట్లా నికెల్ లాంటివి ఇట్లాంటివి మనం లోహాలు కలిపేదాన్ని బట్టించి కలర్ చేంజ్, కలర్ యొక్క ఇది మారేదానికి ఆస్కారం ఉంటుంది. మేబీ నల్లగా తిరుగుతుందా, తెల్లగా ఉంటుందా, ఎలా ఉండొచ్చు, ఇది ఇతర లోహాల్లాగా ఏమన్నా కలర్ షేడ్ అవుతుందా అన్న విషయాన్ని మాత్రము మార్కెట్లోకి వచ్చే అంటే ఆల్రెడీ మార్కెట్లోకి రిలీజ్ చేస్తున్నారు అన్నారు. వాటిని వాడి వాటి యొక్క ఫీడ్బ్యాక్ని పట్టించి మనమైతే చెప్పచ్చు అనమాట. కాకపోతే కంప్లీట్గా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీనో లేదంటే మనం వేరే లోహాలతో కొన్నటువంటి ఈ జ్యువెలరీస్కి పెట్టేటువంటి డబ్బు మనకి ఏమాత్రం return రాదు. కానీ ఈ నైన్ క్యారెట్స్ గోల్డ్కి ఎప్పుడైతే మనం పెడతామో ఆ డబ్బులు మాత్రం పక్కాగా అయితే మనకి return వస్తుందండి. ఎందుకోసం అంటే మనము వన్ గ్రామ్ గోల్డ్ అని నాకు తెలిసి నేను చిన్నప్పుడు కొనేటోళ్ళు అనమాట. చైన్స్, బొందు సరులు అట్లాంటివి కావాలంటే తమిళియన్స్ మాకు బాగా దగ్గర కాబట్టి వాళ్ళు వేసుకొచ్చేవాళ్ళు చాలా హెవీ హెవీగా. ఒకటి బంగారం ఉంటే రెండు మూడు వచ్చి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ వేసుకొచ్చేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే వాడేది కలర్ షేడ్ అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి షాప్లో return చేస్తే దీంట్లో వన్ గ్రామ్ గోల్డ్ ఉంటుందంట అనే, అంటే వన్ పర్సెంట్ గోల్డ్ ఉంటుందంట అనేసి దాన్ని return చేసుకొని సమ్ అమౌంట్ డిస్కౌంట్తో వాళ్ళు తీసుకొని వేరే ఆభరణము ధర తగ్గించుకొని ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఆ విధంగా ఏమన్నా జరుగుద్దా, లేదా నైన్ క్యారెట్స్ ప్యూరిటీని పట్టించి హాల్ మార్క్ లోగో ముద్రించి ఈ యొక్క బంగారు ఆభరణాలు స్ట్రాంగ్గా రెడీ చేసేదానికి ఆస్కారం ఉందా అన్నది మాత్రం పక్కాగా ఒక టూ టు త్రీ మంత్స్లో క్లారిటీగా తెలిసిపోతుందండి. చాలా అంటే చాలా పబ్లిసిటీ అయితే ఇచ్చున్నారు. ఎందుకంటే ధరలు పెరిగిపోవడం వల్ల సాధారణ మనిషి అనేవాడు బంగారము అనేదానికి కనీసం కళ్ళకు కనిపించకుండా పోతుందేమో అన్న ఆలోచనతో ఇలాంటి తక్కువ క్యారెట్స్ తక్కువ ధరతో బంగారం అందరికీ అందుబాటులో ఉంచాలా అని దానికి హాల్ మార్కు లోగో ఈ యొక్క ముద్రణ ఇవంతా వేసి దీని ప్యూరిటీ స్వచ్ఛతను పట్టించి దీని కాస్ట్ డిసైడ్ చేయాలా అనేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రపోజల్ అయితే పెట్టడం జరిగింది. అది ఇంకా షాప్స్ వాళ్ళు మనకి స్టార్ట్ అయితే చేశారంటే మనకైతే మన అందుబాటులో అయితే వచ్చేస్తుందండి. సో మీ ఫీలింగ్ ఏంది? నైన్ క్యారెట్స్ గోల్డ్ అనేది మనకు అందుబాటులో వస్తే అది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా? నెక్స్ట్ ప్రతి బంగారం మీద హాల్ మార్క్ లోగో లేకుండా మనం ఎప్పుడైతే కొంటామో నిజంగా నష్టపోతామండి. మనం షాప్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం చూడాల్సింది దాని బిఐఎస్ హాల్ మార్క్ ఉందా లేదా, ఎంత క్యారెట్స్ ఉంది, ఎంత ప్యూరిటీ ఉంది, ఏమేమి నెంబర్స్ ఉంది, ఆ యొక్క సింబల్ ఉంటుంది కదా, దాన్ని మనం స్కాన్ చేసినా కూడా దాని ప్యూరిటీ అనేది మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు బంగారం ధరలు బాగా పెరగటం, దాని మీద జరిగే మోసాలు కూడా బాగా పెరగటం జరుగుతుంది కాబట్టి సో తక్కువ క్యారెట్స్తో మంచి బంగారం మనకి అందుబాటులో వచ్చింది అంటే తక్కువ ధరలో మనకి ఎక్కువ నగలు చేయించుకునే దానికి కూడా ఛాన్సెస్ ఉంది. అట్ the same time ప్రతి ఒక్కళ్ళము అంతో ఇంతో బంగారం మనం అంటుంటాం hundred milligrams two hundred milligrams బంగారం కొన్నా కూడా ఆపదలో ఆదుకుంటుంది, అవసరానికి పనికొస్తుంది అని. So hundred milligrams two hundred milligrams కొనే ప్లేస్లో ఒక గ్రామ్ రెండు గ్రాములు కూడా కొనేసుకోవచ్చు కదండి ఇంత తక్కువ క్యారెట్స్లో ఉంటే. సో మనకి నచ్చినటువంటి నగలను అయితే చేంజ్ చేసుకోవచ్చు. అందరికీ యూజ్ అవ్వాలని పనికొస్తుందని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నానంటే I was yearly అంటే ఆల్మోస్ట్ ఆల్ నేను కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అనమాట. కాకపోతే ఇది ఎంతవరకు ప్లస్ అవుతుంది, ఎంతవరకు మైనస్ అవుతుంది, కలర్ ఎలా మారుతుంది, నల్లగా తిరిగేదానికి ఛాన్స్ ఉందా లేదా, ఇంకా దీంట్లో మనకి రీసేల్ వాల్యుయేషన్ ఉంటుందా లేదా, బంగారం ప్లెడ్జ్ పెట్టుకుంటారా లేదా, ఈ ఎట్లాంటి డౌట్స్ అయితే ఫుల్ ఉంది. కాకపోతే ఇప్పుడున్నటువంటి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే గోల్డ్ ప్లెడ్జ్ పెట్టుకోవట్లేదు. ట్వంటీ టూ కానీ ట్వంటీ కానీ ఎయిటీన్ క్యారెట్స్ కూడా ప్లెడ్జ్ అయితే పెట్టుకుంటున్నారు. సో దీన్ని ప్లెడ్జ్ పెట్టుకుంటారా లేదా అన్నది మాత్రం మనం వెయిట్ చేయాల్సిందేనండి. సో మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది లేదా పనికి వస్తుంది, ఇట్లాంటి గోల్డ్ మనకి వస్తే బాగుంటుందని ఎవరైనా ఫీల్ అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ పిన్ చేయండి. అన్నట్టు నేను నా వీడియోలో ఒక సిస్టర్ అడిగారు, మీ ఛానల్ మానిటైజేషన్ అయిందా లేదా అక్క అని. నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయి ఆల్మోస్ట్ ఆల్ టూ ఇయర్స్ అయిందండి. ఇప్పటికి టూ త్రీ త్రీ పేమెంట్స్ ఏమో తీసుకున్నా.
రెగ్యులర్గా వీడియోస్ పెట్టను పెద్దగా, అంటే మనకి లాంగ్ వీడియోస్ వల్లనే అమౌంట్ జనరేట్ అవుతుంది, షార్ట్స్ వల్ల పెద్దగా జనరేట్ అవ్వదు. కాబట్టి నాకు అరౌండ్ ఫోర్ మంత్స్కి అట్లా ఒక అమౌంట్ అయితే క్రెడిట్ అయింది. సో ఫస్ట్ అమౌంట్ అయితే వన్ ఇయర్ పట్టింది. సో నా ఛానల్స్ రెండు మానిటైజేషన్ అయితే అయిపోయాయి. సబ్స్క్రైబర్స్ పెద్ద గెయిన్ కాలేదు. వీడియోస్ రెగ్యులర్గా పెట్టాను అంటే మాత్రం మంచిగానే ఛానల్ గ్రోన్ అప్ అయితే చేసుకోవచ్చు. మీలాంటి వాళ్ళ సపోర్ట్ నాకు ఉండింది అంటే నేను కూడా కొంచెం డెవలప్ అయ్యేదానికైతే ఛాన్స్ ఉంది. మీ ఛానల్ స్టార్ట్ చేయాలన్నారు కదా, ఖచ్చితంగా మంచి కంటెంట్ ఉంటే మాత్రం స్టార్ట్ చేసేయండి, సక్సెస్ అవుతారు. ఆల్ the best. నేను కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఇంకా మన మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.